హనుమకొండ జిల్లాలో ఎమ్మెల్సీ కోదండరాం పర్యటించారు. భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్రస్వామిని ప్రొఫెసర్ కోదండరాం దర్శించుకున్నారు. అనంతరం పలువురు అర్చకులు కోదండరాంకు పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అర్చకుల సమస్యలు తీర్చేలా కృషి చేస్తారని మంత్రి తెలిపారు.
వీరభద్రస్వామి దేవాలయంకు నేడు తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కృషి చేసినటువంటి శ్రీ ఎమ్మెల్సీ గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఆయనకు అర్చకులు ఘనస్వాగతం పలికి ఆయనకు బ్రహ్మాండంగా అర్చనలు చేసి ఆశీర్వచనం చేసినాం. అందులో భాగంగానే మా యొక్క అర్చకుల సమస్యలను పరిష్కారం లోపల ఆయన ఎన్నోసార్లు మా యొక్క మీటింగ్లో రావడం జరిగింది. అదేవిధంగా మా అర్చకుల తరఫున కూడా పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ఆయన యొక్క పిలుపు మేరకు సకల జిల్లా సమ్మెలో 42 రోజులు పాల్గొనడం కూడా జరిగింది. యజ్ఞ హోమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా అందరి అర్చక ఉద్యోగులకు జీఏ వేతనం కోసం పోరాటం చేసి జీవో నంబర్ 577 ప్రకారంగా 5625 మంది అర్చక సిబ్బందికి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు వీరి సమక్షంలో ముఖ్యమంత్రి గారు ప్రకటించడం కూడా జరిగింది. కానీ 5620 మందిలో 3000 మందికే ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం 2000 మంది దేవాలయం పనిచేసిన అర్చక సిబ్బంది అందరూ కూడా మానసికంగా కృంగిపోతున్నారు. దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎమ్మెల్సీ కోదండరామ్ గారికి మేము అర్చకుల తరపున మిగతా దేవాలయంలో 2017 సంవత్సరం వరకు ఉన్నటువంటి అర్చక సిబ్బంది అందరికీ కూడా జీఏ వేతనం ద్వారా వేతనాలు ఇవ్వాలని కోరడం జరిగింది.
ఈ తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మొక్కుకున్నాం. ఆ మొక్కు ముడుపులు ఇప్పుకోవలసిన తీర్చుకోవలసిన సమయము మరి చాలా కాలం వాయిదా వేస్తూ వచ్చినాం.
లోగో కనిపించలేదు అన్న, నువ్వు పెట్టుడేమో కానీ తీలోది.
ఏదో ఒక రకమైన ఆ సమస్యల వల్ల ఇవాళ చివరాఖరికైతే మొత్తానికి మనం కోరుకున్న తెలంగాణ వచ్చింది. తెలంగాణలో మనం కోరుకున్న విధంగా నిరంకుశత్వం కూడా ఓడిపోయి ప్రజాపాలన గెలిచింది అని ఒక సంతోషంతో ఇవాళ వచ్చి మొక్కు తీర్చుకోవటం జరిగింది. వీరభద్ర స్వామి వారిని మేము కోరింది ఒకటే, తెలంగాణ అభివృద్ధి చెందాలి, వాటా అందరికీ దక్కాలి, ఉన్నదేదో అందరికీ తలా ఓ ముద్ద దక్కాలి అనేదే మేము కోరుకున్నాం. స్వామివారికి పూజలు సక్రమంగా జరగాలంటే అయ్యగారుల అవసరాలను కూడా మనం తీర్చాలి ఎప్పటికప్పుడు. మరి అయ్యగారులకు కూడా కొంతమందికి స్కేల్స్ వచ్చినాయి, కానీ ఇంకా కొంతమంది మిగిలిపోయిండ్రు.
ఆ జీతాలు కూడా కొన్ని సాంకేతికమైన ఇబ్బందుల వల్ల ఫస్ట్కు వస్తలేవు. వీళ్ళకు కూడా ఫస్ట్కు జీతాలు వచ్చే విధంగా ప్రభుత్వానికి విన్నపాలు అందించాలని చెప్పి మరి అయ్యగారులందరూ కూడా నాకు పత్రం ఇవ్వటం జరిగింది. ఆ పత్రాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకొని ఎండోమెంట్స్ శాఖ వారితో మాట్లాడి, ఎట్లాగూ ఇక్కడ నుంచి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, వారు ఇవన్నింటి మీద దృష్టి పెడతారు, కానీ నా బాధ్యతగా నేను ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి పొన్నం ప్రభాకర్ గారి సహాయంతో వారికి తెలియజెప్పి వారికి కూడా న్యాయం జరిగే విధంగా నా వంతు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నా.